Hi friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి చపాతీలు ఇంకా సొరకాయ కూర అండి. చూడండి, కొద్దిగా కారం వేసి చేశాను అనమాట. పచ్చికారం వేసి సొరకాయ కూర చేశాను. వేడివేడిగా చపాతీలు చూడండి ఫ్రెండ్స్. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా కొద్దిగా కారం వేసుకుంటే కూర చాలా తినొచ్చు అనమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో చూడండి. ఇలా తీసుకొని కూర ఎక్కువ తీసుకోవాలన్నమాట, అప్పుడే చపాతీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. కొద్దిగా కారం వేసాను కాబట్టి కూర ఎక్కువగా తినొచ్చు అనమాట. చూడండి, ఇలా పెట్టేసేయాలి. ఇంత కూర తీసుకొని తింటేనే ఈ చపాతీ ఈ కూరకి బాగుంటుంది. చూడండి. Okay friends, bye.